మీద ఉంది, ఒక రెండు అంగుళాలు, ఎప్పుడు పడిపోద్దో తెలియదు.
ఉమ్. ఉమ్. సరే, ఒకవేళ పడిపోవడం అంటే ఎలాంటి నష్టాలు కలిగే అవకాశం ఉంది? అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు పోయి ప్రజలందరూ కూడా మళ్ళీ మునుపటి స్థితిలోకి వెళ్ళిపోతారంటారా?
అవును, పౌర హక్కులు పోతాయి, పౌర హక్కులు ఉండవు. ఇప్పుడు ఏం చెబుతున్నారు, మేము ఇంకొక రాజ్యాంగాన్ని తీసుకొస్తాము, ఆ రాజ్యాంగం ప్రకారం నేను హిందువులను ప్రకటించుకుంటేనే ఈ భారతదేశంలో మీకు పౌరసత్వం ఉంటుంది, పాస్పోర్ట్ ఉంటుంది, పౌర హక్కులు ఉంటాయి, ప్రాథమిక హక్కులు.
ఉమ్.
ఇప్పుడు ఎవడన్నా నన్ను కొట్టాడు అనుకోండి, నేను పోలీస్ స్టేషన్ పోతే అక్కడ you quote your religion అని చెప్పి ఒక కాలం ఉంటుంది.
ఉమ్.
I'm Hindu అని కోట్ చేస్తేనే నా కంప్లైంట్ తీసుకుంటారు.
ఉమ్.
I'm Christian అని కానీ, ముస్లిం అని కానీ, బుద్ధిస్ట్ అని కానీ, జైన్ అని కానీ, సిక్ అని కానీ ఏ మతం పేరన్నా రాస్తే అసలు ఈ దేశం పౌరులే కారు కదా మీరు, మీకు ఇక్కడ ఏం హక్కులు నేను వచ్చారు, వెళ్ళండి, కొడితే కొట్టించుకోండి, తిడితే తిట్టించుకోండి, చంపితే చచ్చిపోండి అని అనే రాజ్యాంగం వస్తుంది.
ఉమ్.
ఇంతకన్నా అప్పుడేం జరుగుతుంది?
ఉమ్.
అంతర్కలహాలు, అంతర్యుద్ధం, అంతర్యుద్ధం వచ్చేస్తుంది.
ప్రజలు ప్రజలు తిరగబడతారు కదా. ఉమ్.
అప్పుడు మెజారిటీ ప్రజలు మైనారిటీల మీద తిరుగుబాటు చేస్తే వీళ్ళు కూడా గొడవలకు దిగితే దేశమంతా పెను సంక్షోభం, విదేశీ కంపెనీలు అన్నీ వెళ్ళిపోతాయి, వ్యాపారం ఉండదు,
ఉమ్. ఉమ్.
ఇంటర్నేషనల్గా మన రూపాయి విలువ మరీ పడిపోతుంది.
ఉమ్.
అప్పుడు ఎగుమతి దిగుమతులు దెబ్బతింటాయి, మనకు అప్పు పుట్టదు, శ్రీలంకలాగా అయిపోతుంది.
ఉమ్.
వాళ్ళది అది కదా, మతం మతం అని ధర్మం అని పెట్టుకుని నాశనం అయిపోయింది. అట్లాగే సేమ్ ఇండియా మొత్తం శ్రీలంకలాగా అయిపోతుంది.
ఉమ్.
పెట్రోల్ దొరకదు, బియ్యం దొరకదు, రేషన్ షాపుల మీద పడి దోచుకోవడం,
ఉమ్.
ధనవంతుల మీదకి పేదలు పోయి దోచుకోవడం జరుగుతుంది. అందులో కొడుతుంటారు, చంపుతుంటారు, దేశమంతా అల్లకల్లోలం అయిపోతుంది.
ఉమ్.
కాబట్టి వీళ్ళు ప్రాక్టికల్ థింకింగ్ లేకుండా మతం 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 అని, మతమే మాకు ముఖ్యం, ఇంకేది ముఖ్యం కాదన్న మూర్ఖులు పరిపాలిస్తుంటే దేశం ఎలాగ డెవలప్ అవుతుంది?
ఉమ్. ఓకే.
కాబట్టి అందరూ ఆలోచించాలి, లేకపోతే మాత్రం ఇంకా ఏది రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. సత్యాన్ని ద్వేషించే దేశం, నేనే సత్యం అని చెప్పిన వాడిని ద్వేషించి దూషించి అవమానించే దేశం అభివృద్ధిలోకి ఎలాగొస్తుంది అసలు?
ఉమ్. ఉమ్.
చాలా భయంకరమైన.